Hello friends, welcome back to our channel. ప్రతిష్టాత్మకమైన ఏరో ఇండియా 2025 ఎగ్జిబిషన్లో ఈసారి హైదరాబాద్కు చెందిన రక్షణ రంగ కంపెనీ వెమ్ టెక్నాలజీస్ సత్తా చాటనుంది. డిఆర్డీఓతో కలిసి వెమ్ టెక్నాలజీస్ తయారు చేసిన అత్యాధునిక advanced medium compact aircraft AMCA యుద్ధ విమానాన్ని రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ ఏరో ఇండియా షో ప్రారంభంలో భాగంగా ఆవిష్కరించారు. వెమ్ టెక్నాలజీస్ AMCA యుద్ధ విమానంలోని కీలక మాడ్యూల్స్ను తయారు చేయడమే కాకుండా పూర్తి విమానాన్ని హైదరాబాద్లోనే అసెంబుల్ చేసింది. యుద్ధ విమానాల ఫ్యూజిలేజ్లు, జనరేటర్ల తయారీలో వెమ్ టెక్నాలజీస్ పేరుగాంచింది. రక్షణ రంగ విమానాలు, హెలికాప్టర్లకు అవసరమైన ఆన్ బోర్డ్ సిస్టమ్లను కూడా వెమ్ తయారు చేస్తోంది. ఇండియన్ ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్కు అవసరమైన పలు రకాల వెపన్ సిస్టమ్స్ను కూడా కంపెనీ పూర్తిగా దేశీయంగా అభివృద్ధి చేస్తుండడం విశేషం. ట్యాంక్ గైడెడ్ మిసైల్ను వెమ్ అభివృద్ధి చేసింది. రక్షణ రంగ ఉత్పత్తుల తయారీలో హైదరాబాద్ రోజురోజుకు వృద్ధి చెందుతోంది అనడానికి AMCA యుద్ధ విమానం పూర్తిగా ఇక్కడ తయారవడమే నిదర్శనమని పలువురు రక్షణ రంగ నిపుణులు అంటున్నారు. ఇదిలా ఉంటే భారత రక్షణ సామర్థ్యాలు మరింత ఇనుమడించేలా కీలక ముందడుగు పడింది. శత్రు భీకరమైన F-35 యుద్ధ విమానాలను మన దేశానికి విక్రయించేందుకు అమెరికా అంగీకరించింది. వాషింగ్టన్లో ప్రధాని మోదీతో భేటీ అనంతరం అగ్రరాజ్య అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఈ మేరకు ప్రకటన చేశారు. భారత కాలమానం ప్రకారం శుక్రవారం తెల్లవారుజామున శ్వేత సౌధంలో ఈ ఇద్దరు నేతలు సమావేశమై ద్వైపాక్షిక, ప్రాంతీయ, అంతర్జాతీయ అంశాలపై విస్తృతంగా సమాలోచనలు జరిపారు. పలు నిర్ణయాలు వెలువడ్డాయి. అమెరికా నుంచి చమురు, గ్యాస్ కొనుగోళ్లను పెంచడంతో పాటు 26/11 ముంబై ఉగ్రదాడి కేసు నిందితుడు తహవ్వూర్ రాణాను భారత్కు అప్పగించడం వంటివి అందులో ఉన్నాయి. సుంకాల విషయంలో ఢిల్లీకి మినహాయింపులేవి ఉండబోవని ట్రంప్ స్పష్టం చేయడం కాస్త ఇబ్బందికర అంశమే అయినా ద్వైపాక్షిక వాణిజ్య బంధం విలువను 2030 కల్లా 50,000 కోట్ల డాలర్లకు పెంచుకునేలా మెగా వాణిజ్య ఒప్పందాన్ని త్వరలో కుదుర్చుకుంటామని ఇరు దేశాలు ప్రకటించడం ఊరట కలిగించేదే. ఓవల్ కార్యాలయంలో మోదీకి ట్రంప్ ఆత్మీయ స్వాగతం పలికారు. చాలాసేపు కరచాలనం చేసి ఆయన్ను ఆలింగనం చేసుకున్నారు. మోదీని అద్భుత వ్యక్తిగా, గొప్ప స్నేహితుడిగా అభివర్ణించారు. ద్వైపాక్షిక భేటీ అనంతరం మోదీ, ట్రంప్ ఉమ్మడిగా 44 నిమిషాల పాటు విలేకరుల సమావేశంలో పాల్గొన్నారు. భారత్తో తాము దాదాపు 4,500 కోట్ల డాలర్ల వాణిజ్య లోటును కలిగి ఉన్న సంగతిని విలేకరుల సమావేశంలో ట్రంప్ గుర్తు చేశారు. నుంచి ఢిల్లీ మరింత చమురు, గ్యాస్, మిలిటరీ హార్డ్వేర్ కొనుగోలు చేస్తోందని తెలిపారు. సుంకాల విషయంలో మాత్రం భారత్ను వదలబోమన్నారు. ఢిల్లీ ఎంతగా సుంకాలు విధిస్తే అంతగా తాము విధిస్తామని స్పష్టం చేశారు. కొన్ని అమెరికా ఉత్పత్తులపై భారత్ చాలా ఎక్కువగా సుంకాల భారం మోపుతోందంటూ అసంతృప్తి వ్యక్తం చేశారు. మెగా వాణిజ్య ఒప్పందం కుదుర్చుకునేందుకు ఢిల్లీ, వాషింగ్టన్ ప్రణాళికలు రచిస్తున్నట్టు తెలిపారు. భేటీలో కుదిరిన అంగీకారంతో భారత్కు అతి పెద్ద చమురు, గ్యాస్ సరఫరాదారుగా అమెరికా అవతరించే అవకాశాలున్నాయని చెప్పారు. ఈ ఏడాది నుంచి ఢిల్లీ తమ వద్ద మిలిటరీ కొనుగోళ్లను భారీగా పెంచుతుందన్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.